విధిరాత అనేది ఎన్నటికీ తుడిచివేయబడదా? స్నేహితులారా, మనిషి ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా తన కర్మల ఫలితాన్ని మాత్రం తప్పక భరించాల్సిందే. అతడు ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి బీదవాడైనా తన కర్మల ఫలితాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సిందే. స్నేహితులారా, చేసిన కర్మ ప్రకారం ఫలితం అనే సామెత మీరు వినే ఉంటారు. అంటే మనిషి ఎలాంటి కర్మలు చేస్తాడో అలాంటి ఫలితమే అతడికి దక్కుతుంది. మనిషి ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని యత్నాలు చేసినా సమయానికి ముందు ఏదీ సాధించలేడు. సమయం గడిచిన తర్వాత ఏదీ దక్కదు. సమయం వచ్చిన తర్వాత ప్రతి కర్మకు, ప్రతి పుణ్యానికి ఫలితం తప్పక లభిస్తుంది. స్నేహితులారా, మన ధర్మ గ్రంథమైన గరుడ పురాణంలో కూడా ఇదే చెప్పబడింది. మనిషి జననం నుంచి మరణం వరకు జరిగే ప్రతి సంఘటన జన్మకు ముందే నిర్ణయించబడుతుంది. దాన్ని ఎవరూ మార్చలేరు. స్నేహితులారా, మనిషి జన్మ అనేది అత్యంత అరుదైన లభ్యం. ఇది ప్రతి ఒక్కరికి దక్కదు. మనిషి రూపంలో జన్మించడానికి ఒక సూక్ష్మ ఆత్మ అనేక కష్టాలను, యాతనలను భరించి గడవాలి. అప్పుడే అది సూక్ష్మ శరీరాన్ని పొందుతుంది. ఒక సూక్ష్మ ఆత్మ మనిషి రూపంలో జన్మించినప్పుడు మొదట అది తల్లి గర్భంలో అనేక కష్టాలను సహించాలి. ఆ తర్వాత తన కర్మల ఫలితం ప్రకారం భూమిపై జన్మిస్తుంది. స్నేహితులారా, జననం, మరణం అనేవి ఎవరూ తప్పించలేని సత్యాలు. కాని మనం ఒక విషయాన్ని తెలుసుకోలేము. విధిరాతను ఎప్పుడైనా మార్చగలమా? విధిలో రాసినవన్నీ మనతో జరిగి తీరతాయా? లేక మన కర్మల ద్వారా వాటిని మార్చగలమా? స్నేహితులారా, ఈరోజు మనం ఈ కథ ద్వారా ఆ విషయాన్నే తెలుసుకుందాం. విధిరాత మార్చగలమా లేక మార్చలేమా? రండి, గరుడ పురాణంలోని ఈ జ్ఞానవంతమైన కథను ప్రారంభిద్దాం. నమస్కారం స్నేహితులారా, ఈ కథలో మీరు పూర్తిగా లీనమైపోకముందు ఒక విషయం చెప్పాలి. ఈ కథను అర్ధాంతరంగా వినడం లేదా చూడడం అస్సలు చేయొద్దు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు గరుడ పురాణంలోని విషయాలను అర్ధాంతరంగా వినడం విషంతో సమానం. కాబట్టి స్నేహితులారా, ఈ కథను మొదటినుంచి చివరి వరకు ఏ భాగాన్ని వదలకుండా పూర్తిగా వినండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, పాపాలు నాశనమవ్వాలని ఈశ్వరుడిని ప్రార్థిస్తూ కామెంట్లో జై కృష్ణ అని తప్పక రాయండి. స్నేహితులారా, గరుడ పురాణంలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనిషి జన్మకు ముందు విధిలో రాసినవన్నీ తప్పక జరుగుతాయి. ఎవరూ కర్మచక్రం నుంచి తప్పించుకోలేరు. మనిషి తన జీవితంలో ఎలాంటి కర్మలు చేస్తాడో అలాంటి ఫలితమే అతడు అనుభవిస్తాడు. మరణం తర్వాత కూడా ఆ కర్మఫలం భరించాల్సిందే. రండి, ఒక కథ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకుందాం. మనిషి విధిలో జరిగే సంఘటనలు జన్మకు ముందే రాయబడతాయా? విధిరాతను మార్చగలమా? ఈ కథను శ్రీకృష్ణుడు స్వయంగా నారదుడికి చెప్పారు.
స్నేహితులారా, ఒకప్పుడు ద్వారకా నగరంలో స్వర్ణమయమైన భూమిపై సుగంధగాలులు వీస్తున్నాయి. పక్షులు గుండెలను ఆనందపరిచే గీతాలు ఆలపిస్తున్నాయి. ఆకాశంలో రంగులు చిమ్ముతున్నాయి. సముద్రతీరంలో వీణానాదాల్లా గుంజనాలు వినిపిస్తున్నాయి. ఈ అద్భుత దృశ్యాన్ని చూసి దేవర్షి నారదుడు ఆనందంతో నిండిపోయారు. ఆయన మనసులో ఒక ప్రశ్న ఉదయించింది. వెంటనే ఆ ప్రశ్నకు సమాధానం కోసం ద్వారకా నగరానికి చేరుకున్నారు. అక్కడ శ్రీకృష్ణ భగవానుడు తన దివ్య సింహాసనంపై ధ్యానంలో మునిగ ఉన్నారు. నారదుడు భక్తితో శ్రీకృష్ణుడిని ప్రణమిల్లి, ప్రభూ, మీ ఈ ద్వారకా నగరం ఎంత అద్భుతంగా ఉందో! ఇక్కడ నివసించే ప్రజల జీవితం సంతోషంగా, సమృద్ధిగా ఉంది. కాని ప్రభూ, నా మనసులో ఒక ప్రశ్న నన్ను తొలిచివేస్తోంది. దయచేసి చెప్పండి, మనిషి విధిలో జన్మకు ముందు రాసినవన్నీ తప్పక జరుగుతాయా? విధిరాతను మార్చగలమా? లేక మన కర్మల ద్వారా దాన్ని మార్చవచ్చా? అని అడిగారు. శ్రీకృష్ణుడు నారదుడి ప్రశ్నను విని మందహాసంతో, ఓ నారదా, నీ ప్రశ్న చాలా లోతైనది. మానవజాతి కర్మలు విధిపై ఆధారపడినది. నీకు ఒక కథ చెప్తాను. ఈ కథ నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడమే కాక ప్రతి మనిషికి స్ఫూర్తినిస్తుంది. ఇది గరుడ పురాణంలోని కథ కాబట్టి నీవు దీన్ని చివరి వరకు శ్రద్ధగా విని అర్థం చేసుకో అన్నారు. ఓ నారదా, ఈ కథను శ్రద్ధగా చివరి వరకు విని అర్థం చేసుకున్నవారి పాపాలు, లోభం, క్రోధం, మోహం, అహంకారం నుంచి విముక్తి లభిస్తుంది అని కృష్ణుడు చెప్పారు. నారదుడు, ప్రభూ, ఆ జ్ఞానవంతమైన కథను పూర్తి శ్రద్ధతో వింటాను, అర్థం చేసుకుంటాను. దయచేసి చెప్పండి అన్నారు. శ్రీకృష్ణుడు కథను ప్రారంభించారు. ఓ నారదా, పూర్వకాలంలో కాశీ అనే నగరంలో ఋషభదేవుడు అనే రాజు ఉండేవాడు. ఆయన సత్యవంతుడు, ధర్మపరాయణుడు, తన ప్రజల కోసం అంకితభావంతో ఉండేవాడు. కాని అతడి విధిలో అశుభం రాసి ఉండటం వల్ల ఆయన అనేక కష్టాలను భరిస్తున్నాడు. రాజ్య బాధ్యతలను నిర్వహించడానికి, ప్రజలకు ఉత్తరాధికారిని అందించడానికి ఆయనకు సంతానం కావాలని ఈశ్వరుడిని వేడుకున్నాడు. సంతానం కోసం రాజు ఎన్నో యజ్ఞాలు, జపాలు చేశాడు. వేదాల ఆధారంగా అనేక ఉపాయాలు చేయించాడు. కాని ఈశ్వరుడు విధిలో రాసిన సౌఖ్యాన్ని ఎవరు మార్చగలరు? రాజు మనులో ఎప్పుడూ ఒకే ప్రశ్న: మా విధిలో సంతాన సౌఖ్యం లేదా? విధిరాతను మార్చలేమా? ఈ ప్రశ్నకు సమాధానం కోసం రాజు ఒక బ్రాహ్మణ సాధువు ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సాధువు వేదాలు, శాస్త్రాలలో అపార జ్ఞానం కలవాడు. ఆయన కళ్లలో ఒక ప్రత్యేక సౌందర్యం కనిపించింది.
రాజు ఆ సాధువు రూపాన్ని చూసి, ఈయనే నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలడు అని గ్రహించాడు. రాజు భక్తితో సాధువును ప్రణమిల్లి, గురువర్యా, నా మనసులో ఒక ప్రశ్న నన్ను బాధిస్తోంది. దయచేసి చెప్పండి, మా విధిలో సంతాన సౌఖ్యముందా? విధిరాతను మార్చగలమా అని అడిగాడు. సాధువు రాజు మాటలను విని నవ్వి, ఓ రాజా, నీవు చెప్పింది నిజమే. విధిరాత ఎన్నటికీ తుడిచివేయబడదు. కాని ఒక మనిషి సత్యకర్మలపై నడిచి సేవ, దానం, పుణ్యం సంపాదిస్తే తన కర్మల ద్వారా విధిని మార్చగలడు. నీకు ఒక కథ చెప్తాను. ఈ కథ నీ ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. దీన్ని చివరి వరకు శ్రద్ధగా విను అన్నాడు. సాధువు కథను చెప్పడం మొదలుపెట్టాడు. చాలాకాలం క్రితం ఒక గ్రామంలో అంగదనే బ్రాహ్మణ బాలుడు ఉండేవాడు. అతడు చాలా బీదవాడు, బలహీనుడు. కాని అతడు ధైర్యవంతుడు, కష్టపడే స్వభావం కలవాడు. ఒకరోజు అతడు తన తల్లిని అడిగాడు, అమ్మా, మన ఇంట్లో ఎందుకు ఇంత కష్టం, దుఃఖముంది? తల్లి చెప్పింది, కొడుకు, నీ తండ్రి మరణించినప్పటినుంచి మన విధిలో కష్టాలే రాయబడ్డాయి. ఇవన్నీ మన కర్మల ఫలితం. విధిరాతను మార్చలేము. అంగద్ తల్లి మాటలను విని, నేను తపస్సు, జపంతో ఈశ్వరుడిని సంప్రదించి మన విధిరాతను తెలుసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. అతడు గంగాతీరంలో కఠిన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అంగద్ యొక్క సంవత్సరాల తపస్సు తర్వాత స్వయంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వత్సా, నీ కఠిన తపస్సుకు సంతోషించాను. నీకు కావలసిన వరం కోరుకో అన్నాడు బ్రహ్మ. అంగద్ భక్తితో ప్రణమిల్లి, ప్రభూ, నా విధిరాతను చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి నా విధిరాతను చూపించండి అన్నాడు. బ్రహ్మదేవుడు అంగద్కు అతడి విధిరాతను చూపించాడు. అందులో అంగద్ ఆయుష్షు కేవలం నలభై సంవత్సరాలు మాత్రమే ఉందని, ఆ తర్వాత అతడు మరణిస్తాడని రాసి ఉంది. దీన్ని చూసి అంగద్ ఆశ్చర్యపోయాడు. ప్రభూ, ఇది నిజమా? నా ఆయుష్షు నలభై ఏళ్లలోనే ముగుస్తుందా? దీన్ని మార్చలేమా అని అడిగాడు. బ్రహ్మదేవుడు చెప్పాడు, వత్సా, ఇది సత్యం. నీ జన్మ సమయంలో నీ మునుపటి కర్మల ఆధారంగా నీ విధి నిర్ణయించబడింది. ఈ జన్మలో నీవు ఆ కర్మల ఫలితాన్ని భరించాలి. కాని నీవు కోరితే నీ కర్మలను సంపాదించి విధిరాతను మార్చగలవు. సాధువు రాజుతో, ఓ రాజా, బ్రహ్మదేవుడి మాటలను విని అంగద్ దృఢ సంకల్పంతో తన జీవితాన్ని సత్యధర్మ మార్గంలో నడిపించాడు. అతడు ప్రతిరోజూ ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టాడు, అసహాయులకు సేవ చేశాడు, అనాథలకు భోజనం పెట్టాడు, వృద్ధులకు సహాయం చేశాడు. దీనితో అతడు అపారమైన పుణ్యాన్ని సంపాదించాడు. ఒకరోజు అతడి మరణ సమయం ఆసన్నమైంది. అంగద్ తన మరణాన్ని స్వేచ్ఛగా స్వీకరించాడు. కాని అతడు మరణించలేదు. యమరాజు దీన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
అంగద్ విధి రాతను పరిశీలించగా అతడి మరణం టలిపోయింది. ఎందుకంటే అంగద్ తన జీవితంలో అంత పుణ్యం సంపాదించాడు. ఈశ్వరుడు సంతోషించి అతడి విధి రాతను మార్చాడు. సాధువు రాజుతో, ఓ రాజా, అంగద్ విధి రాత పట్టరాని రాయి కాదని నిరూపించాడు. విధిలో ఏది రాసి ఉన్నా మన పుణ్యకర్మల ద్వారా కష్టాలను తొలగించి రాబోయే జీవితాన్ని మార్చగలం. మన కర్మలే మన విధిరాతకు తాళం చెవి అన్నాడు. శ్రీకృష్ణుడు నారదుడితో, ఓ నారదా, ఈ కథను విన్న రాజు కళ్లలో కరుణ కలకరించింది. అతడు తన విధిరాతను మార్చాలని సంకల్పించాడు. రాజు తన రాజ్యానికి తిరిగివచ్చి తన భార్యతో కలిసి శివుడిని సంతోషపెట్టడానికి సంవత్సరాల తరబడి కఠిన తపస్సు చేశాడు. శివుడు సంతోషించి రాజుకు సంతానవరాన్ని ప్రసాదించాడు. కాలం గడిచింది. శివుడి ఆశీస్సులతో రాజు భార్య గర్భవతి అయింది. రాజు ఆనందంతో నిండిపోయాడు. తన సంతానం వీరయోద్ధుడై రాజ్యాన్ని సమృద్ధివైపు నడిపిస్తాడని కలలు కన్నాడు. రాజు మహాయజ్ఞం నిర్వహించాడు. యజ్ఞం కోసం అనేక సాధువులను, బ్రాహ్మణులను ఆహ్వానించాడు. యజ్ఞం విజయవంతంగా పూర్తయింది. కాలం గడిచింది. రాణి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. కాని ఓ నారదా, ఆ బిడ్డ జన్మతః వికలాంగుడై ఉన్నాడు. దీన్ని చూసి రాజు హృదయం బద్దలైంది. మేము శివుడినుంచి సంతానవరం పొందాము, అయినా ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచించాడు. బహుశా ఇది మా మునుపటి కర్మల ఫలితం. విధిరాతను మార్చలేకపోయామా అని బాధపడ్డాడు. రాజు మళ్లీ ఆ బ్రాహ్మణ సాధువు ఆశ్రమానికి వెళ్లాడు. గురువర్యా, మీరు చెప్పిన మార్గంలో నడిచాము. శివుడిని సంతోషపెట్టి సంతాన వరం పొందాము. అయినా మా పుత్రుడు వికలాంగుడై జన్మించాడు. ఇది మా విధిలో ముందే రాసి ఉందా? మీరు విధి రాతను మార్చవచ్చని చెప్పారు. అయితే మా కర్మలతో ఈ రాతను ఎందుకు మార్చలేకపోయాము అని అడిగాడు. సాధువు రాజు మాటలను విని మందహాసంతో, ఓ రాజా, నీవు చెప్పింది నిజమే. నీ పుత్రుడు వికలాంగుడై జన్మించాడు. నీవు, నీ భార్య శివుడినుంచి సంతానవరం పొందారు. నీ రాజ్యాన్ని సమృద్ధివైపు నడిపించే విశిష్ట సంతానం కావాలని కోరావు. కాని ఇలా ఎందుకు జరిగిందో తెలుసా? ఇది నీ మునుపటి జన్మల కర్మల ఫలితం. నీ కర్మలతో దీన్ని మార్చలేకపోయావు అన్నాడు. రాజు ఆశ్చర్యంగా, గురువర్యా, విధిరాతను ఎన్నటికి మార్చలేమా? విధిలో రాసినవన్నీ జరిగి తీరతాయా అని అడిగాడు. సాధువు చెప్పాడు, ఓ రాజా, విధిరాత జన్మకు ముందే రాయబడుతుంది. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన మన కర్మల ఫలితం. నీ పుత్రుడు జన్మించిన రోజు నీకు విశిష్ట సంతాన వరం లభించింది.
కాని నీ కర్మలు, నీ పుత్రుడి మునుపటి కర్మలు కలిసి అతడు ఈ జన్మలో ధైర్యం, సహనం, పరాక్రమంతో తన విధిని మార్చుకోవాలని ఉంది. ఓ రాజా, విధి, కర్మలకు గొప్ప సంబంధముంది. మన కర్మలే మన రాబోయే జీవితాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ప్రతి మనిషి తన జీవితాన్ని ధర్మం, సత్యం వైపు నడిపించాలి. నీ పుత్రుడు వికలాంగుడై జన్మించాడు. అది అతడి కర్మల ఫలితం. ఒక పుణ్యాత్మ జన్మించినప్పుడు అనేక కష్టాలను ఎదుర్కోవాలి. తద్వారా అతడు తన కర్మలతో విధిని మార్చగలడు. ఓ రాజా, నీ పుత్రుడి ముందు ఉన్న కష్టాలు అతడి విధి పరీక్ష. అతడు ధైర్యం, సహనం, సంయమనంతో ఈ కష్టాలను ఎదుర్కొంటే తన రాబోయే జీవితాన్ని మార్చగలడు. ఒకరోజు అతడు నీవు కలలు కన్న గొప్ప శాసకుడవుతాడు అన్నాడు. రాజు అడిగాడు, గురువర్యా, మేము, మా పుత్రుడు మా విధిరాతను మార్చగలమా? సాధువు చెప్పాడు, ఖచ్చితంగా ఓ రాజా, నీవు, నీ పుత్రుడు సత్యకర్మలు చేస్తే విధిరాతను మార్చగలరు. నీ పుత్రుడి వికలాంగత అతడి మునుపటి కర్మల ఫలితం. కాని అతడి రాబోయే భవిష్యత్తు నీ మంచి కర్మలపై ఆధారపడి ఉంటుంది. నీవు నీ పుత్రుడికి ధైర్యం, సహనం, ఆత్మవిశ్వాసం నింపితే అతడు తన విధిరాతను మార్చగలడు. ఓ రాజా, నీవు మంచి కర్మలు చేస్తే ఒకరోజు నీ పుత్రుడు గొప్ప శాసకుడై రాజ్య బాధ్యతలను నిర్వహిస్తాడు. విధి అనేది చక్రంలా తిరుగుతుంది. మంచి కర్మలు చేస్తే జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు. ఈశ్వర భక్తి, దానం, పుణ్యం ద్వారా విధిరాతను మార్చవచ్చు. నీవు నీ పుత్రుడికి ధైర్యం, సహనం, ఆత్మవిశ్వాసం నింపితే అతడు వికలాంగుడైనా తన విధిని మార్చగలడు అన్నాడు. రాజు సాధువు మాటలను హృదయంలో నింపుకుని భక్తితో ప్రణమిల్లి తన రాజ్యానికి తిరిగివచ్చాడు. శ్రీకృష్ణుడు నారదుడితో, ఓ నారదా, రాజు తన పుత్రుడికి శిక్షణ ఇవ్వాలని సంకల్పించాడు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా, విశ్వాసంతో ఎదుర్కోవాలని బోధించాడు. ఆ తర్వాత ఆ వికలాంగ పుత్రుడు కష్టాలను ఎదుర్కొంటూ సమాజంలో ఉన్నత స్థానాన్ని సాధించాడు. అతడి సంఘర్షణ, విశ్వాసం, ధైర్యం రాజ్యం మొత్తానికి గౌరవాన్ని తెచ్చాయి. ఈ కథ మనకు ఒక గొప్ప స్ఫూర్తినిస్తుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా, సహనంతో ఎదుర్కోవాలి. విధి జన్మకు ముందే రాయబడినా మన కర్మల ద్వారా దాన్ని మార్చవచ్చు. ఇది కేవలం మనిషి కర్మల గురించి మాత్రమే కాదు, దీని ద్వారా మనం మన విధిని, రాబోయే జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడు నారదుడితో, ఓ నారదా, ఈ సంసారం కర్మల అద్దం. మనిషి తన జీవితంలో ఎలాంటి కర్మలు చేస్తాడో అలాంటి ఫలితమే అతడు అనుభవిస్తాడు. ఎవరూ దీనినుంచి తప్పించుకోలేరు.
ఏదో ఒక రూపంలో ఆ ఫలితాన్ని భరించాల్సిందే. అందుకే ప్రతి మనిషి తన జీవితంలో మంచి కర్మలు చేయాలి. తల్లిదండ్రుల సేవ, అసహాయుల సహాయం, దానం, ఈశ్వరభక్తి ఇవే సంసారంలో అత్యంత గొప్ప పుణ్యాలు. ఒక మనిషి తన ఈ జన్మలో లేదా మునుపటి జన్మలో ఎవరికైనా కష్టం కలిగించి, ఎవరి హాని చేసి, ఎవరితోనైనా మోసం చేసి ఉంటే అతడికి నరకంలో భయంకర శిక్ష మాత్రమే కాక జన్మజన్మల వరకు ఆ కర్మల ఫలితాన్ని భరించాల్సి ఉంటుంది. కాని తన కర్మలను సరిదిద్దుకుని ధర్మసేవలో నడిచేవాడు ఈ చక్రం నుంచి విముక్తి పొందగలడు. ఈ సంసారం ప్రతి ఒక్కరికీ తమ కర్మలను సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇస్తుంది. ధర్మసేవ, సత్యమే మనిషి జీవితంలో అత్యంత గొప్ప కర్మ. స్నేహితులారా, మనిషి ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరణం తర్వాత అతడితోపాటు వెళ్లేది మంచి కర్మలే, బురద కర్మలు కాదు. ఈ గరుడ పురాణం జీవన, మరణ రహస్యాలను మాత్రమే కాక మనిషి తన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించి ఆత్మను మోక్షం వైపు తీసుకెళ్లే మార్గాన్ని చూపిస్తుంది. దీని ద్వారా రాబోయే జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు. స్నేహితులారా, ఈ గరుడ పురాణంలో చెప్పిన ప్రతి మాటను గుండెల్లో దాచుకోండి. మీ అమూల్యమైన జీవితాన్ని సత్యమార్గంలో నడిపించండి. అప్పుడు మీ రాబోయే జీవితం అత్యంత సుఖమయమవుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తడమగలిగితే దయచేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాసి ఈశ్వరుడి పట్ల మీ కృతజ్ఞతను తెలపండి. మీ జీవితంలోని అన్ని కష్టాలు, దుఃఖాలు, పాపాలు నశించి మీ జీవితం ఆనందంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ కథలోని స్ఫూర్తిని మీ జీవితంలో ఆచరించండి. మంచి కర్మలతో మీ విధిని మార్చుకోండి. ధన్యవాదాలు స్నేహితులారా. హర హర మహాదేవ్. ఓం నమః శివాయ. రాధే రాధే.